హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి హోటల్ స్టైల్ మిరపకాయ క్రిస్పీ క్రిస్పీగా మిరపకాయ తమలపాకు తెలుసుగా ఫ్రెండ్స్, తమలపాకు ఇటు వచ్చేసి కొత్తిమీర మూడు కలిపి వేసుకుందాం. బజ్జీలు ఎలా వస్తాయో చూద్దాం. జల్దీ జల్దీ ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. బాండి తీసుకొని వాటర్ పోసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వాము వేసాను, కొంచెం సాల్ట్ ఎంత పడుతుందో తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకుందాం. సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సోడా ఉప్పు చిటికెడు వేసాను, కొంచెం లైట్గా కారం. ఇవి మొత్తం ఇలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు, బియ్యపిండి ఒక 2 టేబుల్ స్పూన్లు, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి శనగపిండి వేస్తున్నాను. మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా ఎలా తిప్పానో? ఇలా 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 ఉండలు లేకుండా ఇలా ఇలా తిప్పుకోవాలి. మీరు చేత్తో అయినా తిప్పేసేయండి. చూసారా ఎలా తిప్పానో? ఇలా తిప్పేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకోండి. కొంచెం శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం వాము, కొంచెం బియ్యపిండి, లైట్గా కొంచెం కారం, మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి శుభ్రంగా వాష్ చేసాం కదా, ఇలాగా కట్ చేసుకున్నాం కదా, చూసారా? ఇలా కట్ చేసుకొని ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిగతాయి కూడా ఇలా పక్కన పెట్టేసుకుందాం. సేమ్ హోటల్ స్టైల్ లాగే ఉంటాయి. కావాలంటే లోపలున్న విత్తనాలు తీసేయండి మీరు, మీకు ఇష్టం లేకపోతే.
అన్నీ ఇలాగే చేసుకుందాం. చూసారా, అన్నీ ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. ఇటు చూసారా, తమలపాకులు కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను, కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకున్నాను. ఆయిల్ హీట్ అవనివ్వండి. ఇప్పుడు ఫస్ట్ బజ్జీలు వేసుకుందాం. ఫస్ట్ మిర్చి బజ్జీలు వేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టండి, అలా సిమ్లోనే ఉంచండి. చూసారా ఎంత బాగా వచ్చాయో, హోటల్ స్టైల్ లాగే వచ్చాయి కదా, భలే ఉన్నాయి క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, చూసారా ఎంత బాగా వేగాయో. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తమలపాకు కొత్తిమీర బజ్జీ వేద్దాం. ఇప్పుడు తమలపాకు వేస్తున్నాను, సిమ్లోనే పెట్టండి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేస్తున్నాను. చూసారా, కొత్తిమీర తమలపాకు బజ్జీ భలేగా క్రిస్పీగా వస్తున్నాయి. సిమ్లో పెట్టుకుందాం, ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి. ప్లేట్లో తీసుకుందాం, సిమ్లో ఉంచండి. మిగతాయి కూడా వేసుకుందాం. కొత్తిమీర బజ్జీలు కూడా వేసుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో, భలే వచ్చాయి కదా. సిమ్లో పెట్టేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా అన్నీ ఎలా వచ్చాయో ఇప్పుడు మీ అందరికీ టేస్ట్ చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇప్పుడు టేస్ట్ చేసి మీకే చూపిస్తా ఎలా వచ్చాయో, జల్దీ పదండి.
వావ్, చూసారా ఎంత బాగున్నాయో. ఇటు వచ్చేసి మిర్చి, తమలపాకు, కొత్తిమీర బజ్జీ ఎంత బాగా వచ్చాయో ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మిర్చి, మీకు నేను టేస్ట్ చేస్తాను. కొత్తిమీర, సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. మీరు ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.